ఆ ద్రోణుడి కుమారుడైన అశ్వత్థామ ఆవేశంలో ద్రోణుడి కంటే పది రెట్లు ఆవేశపరుడు. పద్దెనిమిదవ రోజు యుద్ధంలో దుర్యోధనుడు తొడలు విరిగి నేల కూలిపోయాడు. ఇప్పుడు ఇక దుర్యోధనుడికి ఏం చేయాలి? దుర్యోధనుడిని సంతోషపెట్టడానికి అశ్వత్థామ నాకు సర్వసైన్యాధ్యక్ష ప-, ఇంకా ఇంకా ఎవరి కోసం యుద్ధం చేయాలి, నాకు సర్వసైన్యాధ్యక్ష పదవి ఇమ్మన్నాడు. పద్దెనిమిది రోజులు అయిపోయింది అప్పటికి. పోనీ యుద్ధంలో కాదు, రాత్రి నిద్రపోతున్న పాండవుల శిబిరం మీద దాడి చేసి, నిద్రపోతున్న వాళ్ళని చంపడం పరాక్రమమా? అది క్షత్రియ ధర్మమా?
కాదు కదా!
నిద్రపోతున్న వాళ్ళని చంపడం బ్రాహ్మణ ధర్మము కాదు. కాబట్టి అశ్వత్థామ బ్రాహ్మణ ధర్మాన్ని పాటించలేదు, క్షత్రియ ధర్మాన్ని పాటించలేదు. దృష్టద్యుమ్నుణ్ణి, ఆ పరివారాన్ని అందరినీ చంపేశాడు. ఉప పాండవులందరినీ చంపేశాడు. ద్రౌపదికి ఐదుగురు పిల్లలు పుట్టారు, ఐదుగురు భర్తల వల్ల ఐదుగురిని చంపేశాడు. గుర్రాల్ని చంపేశాడు, ఏనుగుల్ని చంపేశాడు. అతి భయంకరమైన రక్తపాతం, దారుణమైన మారణకాండంతా చేశాడు. అంటే అశ్వత్థామ దీనిలో ఉన్మాదాన్ని రంగరించుకున్నవాడు అయ్యాడు అనమాట. కాబట్టి ఇప్పుడు ఇతడు బ్రాహ్మణ ధర్మాన్ని వదిలిపెట్టి క్షత్రియ ధర్మంలోకి వచ్చాడు. క్షత్రియ ధర్మానికి తిరోధకాలు ఇచ్చి ఉన్మాది అయిపోయాడు. అతనికి ఎంత భయంకరమైన శిక్ష విధింపబడింది. కట్టేసి తీసుకొచ్చారు అశ్వత్థామని. వ్యాసాశ్రమంలో దాక్కున్నాడు.
వ్యాసాశ్రమంలో, రైట్.
మొత్తానికి లాక్కొచ్చారు. భీముడు చంపేస్తానన్నాడు. ద్రౌపది క్షమించి వదిలిపెట్టింది. పోన్లే, బిడ్డలు లేక నేను బాధపడుతున్నాను, వీళ్ళ అమ్మ కూడా ఇలాగే బాధపడుతుంది కదా, ఇతన్ని చంపేస్తే వదిలేయండి. అతని దగ్గర ఒక మణి ఉంది, అది మణి లాక్కున్నారు. అప్పుడు నువ్వు ఇలా చేయడం న్యాయంగా ఉందా, ఇలా ప్రవర్తించవచ్చా అని అడిగారు.
మరి శిరోఖండనం చేశారు.
అశ్వత్ చేశారు. అంటే అందులో ఉన్న మణి తీసుకున్నారు.
ఓకే.
ఆ మణి అతని గొప్పతనానికి గుర్తు అనమాట. అంటే తప్పు చేసిన వాడికి అవార్డు క్యాన్సిల్ చేస్తారే అలాంటిది అనమాట అది. అశ్వత్థామ ఏమన్నాడంటే, మీరు ఇన్ని కబుర్లు చెబుతున్నారు, పాండవులందరినీ ధర్మబద్ధంగా చంపారా, కాబట్టి నేను ఒక అస్త్రం ప్రయోగిస్తున్నాను, పాండవుల సతుల గర్భాలలో ఉన్న పిండ రూపంలో ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఈ అస్త్రానికి ఆహుతైపోవుగాక అన్నాడు. పోన్లేవయ్యా, నీ అస్త్రం గొప్పదే, ఉత్తర గర్భాన్ని మినహాయించు, మీ చెల్లెలి కుటుంబానికి చెందినవాడు కాబట్టి సుభద్ర కొడుకు అభిమన్యుడు కదా, అంటే చెల్లెలి మనవాణ్ణి బతికించుకోవాలనే పక్షపాతంతో అడుగుతున్నావు నువ్వు అన్నాడు కృష్ణుణ్ణి.
ఆ!
పక్షపాతంబున నీ వట్లు కోరిన నేనట్లేలసేయుదు అని తిక్కన గారు అక్కడ వచనంలో చెప్పారు. నేను మానవ ధర్మంతో అడుగుతుంటే నువ్వు ఉన్మాదంతో ఆలోచిస్తున్నావు కాబట్టి నువ్వు చూస్తుండగానే ఉత్తరాదేవి గర్భంలో పరీక్షిత్తు జన్మిస్తాడు, అతడు అతడి వారసులు మూడు వేల సంవత్సరాలు ఈ భూమిని పరిపాలిస్తారు, అంతవరకు నువ్వు జీవించే ఉంటావు, రక్తంతో తడిసిన ఒంటితో దుర్వాసనతో నువ్వు తిరుగుతూ ఉంటావు, నీకు ఆహారం దొరకదు, ఆదరణ లభించదు, ఎవరు నువ్వు దగ్గరకు వచ్చినా నిన్ను చీ కొడతారు అని శపించాడు కృష్ణుడు. కృష్ణుడు శపించిన ఒకే ఒక ఘట్టం అంటే ఇంత అసహ్యం కలిగిందనమాట కృష్ణుడు అంతటి వాడికి. కృష్ణుడు శపిస్తే శపించాడు, పక్కన వ్యాసుడు ఉన్నాడు. ఆయన అదేమిటయ్యా కృష్ణ తొందరపడ్డావు అనాలి కదా, కృష్ణుడు అన్నట్టే అయిపోదుగాక అన్నాడు వ్యాసుడు కూడా.